C Guru success Guru.
Hi students, welcome to C Guru online classes. ఈ వీడియో పూర్తిగా టీఎస్పీఎస్సీ వాళ్ళకి సంబంధించిందమ్మా, ఏపీపీఎస్సి వాళ్ళు చూడవలసిన అవసరం ఏమీ లేదు. ఇందులో టీఎస్పీఎస్సీలకు సంబంధించి మనం గతంలో జాగ్రఫీకి సంబంధించినటువంటి కొన్ని కోర్సెస్ పెట్టున్నాం. ఏదది ర్యాపిడ్ రివిజన్ కావచ్చు, ర్యాపిడ్ రివిజన్ కావచ్చు, అలానే జాగ్రఫీ సంబంధించి రిమైనింగ్ ఇతర ఇతర కోర్సులు కొన్ని ఉన్నాయి. ఎవరికైతే అంటే ఏంటి, వీళ్ళకి రీసెంట్గా డేట్ ఎక్స్టెండ్ అయింది కాబట్టి నేను వీళ్ళకి క్లాసులు చెప్పడం ఆపేశాను. ఇప్పుడు మీకు డేట్ డిసెంబర్లో ఉంది, మీకు గ్రూప్ టూ డిసెంబర్లో ఉంది, గ్రూప్ త్రీ వచ్చి నవంబర్లో ఉంది. కాబట్టి మీకు పనికొచ్చే విధంగా ఉండడం కోసం నేను ర్యాపిడ్ రివిజన్ అనేది నేనేం చేశాను, కొద్దిగా ఎక్స్టెండ్ చేశాను. ఈలోపు ఏమైపోయింది, మీకు కోర్స్ ఎక్స్పైర్ అయిపోయింది, అవునా? అందుకని కొద్దిగా నా మీద కోపంగా ఉన్నారు మీరు. మీరు కోపడాల్సిన అవసరం లేదు. మీకు కోర్సు నేను ఎక్స్టెండ్ చేస్తా. ఈ నెంబరు నా WhatsApp నెంబరు, నా WhatsApp నెంబరు. అలానే స్క్రీన్ మీద కనిపిస్తున్నది కూడా మేడం నెంబర్. అది ఎవరికైనా మీరు మీ రిసిప్ట్ ఉంది కదా, మీరు గతంలో తీసుకున్న రిసిప్ట్ ఇట్లాంటి వివరాలు ఏమైనా ఉంటే, ఎనీ డీటెయిల్ ఉంటే నాకు ఒకసారి షేర్ చేయండి. ఈరోజు నేను అదే పని మీద ఉంటాను. ఈరోజు ఎట్లాగూ ఈవినింగ్ అవర్లో మనకి క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ అవర్ మనకి ప్రతిరోజు మీకు TELANGANA వాళ్ళకి ఈవినింగ్ అన్నాను, TELANGANA students కి. ఈ ఈవినింగ్ మీకు T S economy plus T S geography combination course ఒకటి మనం పెట్టున్నాం, ఇది జరుగుతుంది. దీంతోపాటు మరొక వైపున ఇండియన్ జాగ్రఫీ రన్ అవుతూ ఉంటుంది. కానీ షెడ్యూల్ అనేది ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. మీకు ఇంకా మీకు టైం తక్కువ ఉందని టెన్షన్ మీకు ఉంది, నేను కాదంటం లేదు. కానీ నా లాజిక్ ఏంటంటే ఎప్పటి నుంచో మీరు చదువుతూ ఉన్నారు. నేను గట్టిగా కూర్చుంటే కరెక్ట్గా వన్ వీక్ ఆర్ టూ వీక్స్లో ఒక్కొక్క ఏరియా మొత్తం క్లియర్ అయిపోతూ ఉంటుంది. కూర్చుంటాం. ముందు ముందు మీకు నేను క్లాసు మధ్యాహ్నం మూడు నుంచి పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. త్రీ పిఎం నుంచి పెడుతూ దీన్ని ఎక్స్టెండ్ చేస్తూ అవసరమైతే సెవెన్ పిఎం లేదా కొన్ని సందర్భాల్లో ఎయిట్ పిఎం నైన్ పిఎం దాకా కంటిన్యూ క్లాస్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తా. ఓకే, ఇందాక నేను లైవ్ క్లాస్కు నేను మధ్యలో అర్ధాంతరంగా ఎందుకు క్లోజ్ చేశానంటే, అంటే ఈ మధ్యకాలంలో వర్షాలు రావడం, కరెక్ట్గా నెట్వర్క్ సరిగ్గా లేకపోవడం వల్ల మీకే కాదు ఏపీ వాళ్ళకి నేను క్లాసులు ఏం చెప్పలేదు చెప్పలేదు ఎందుకంటే లైవ్ కదా, కంటిన్యూ లైవ్ వస్తూ ఉంటాయి. మళ్ళీ లైవ్ స్ట్రీమింగ్ రాదు, మధ్యలో ఆగిపోతుంది. రికార్డింగ్ క్లాసులు ఎట్లాగో నేను పెట్టున్నా, మన సీగురులో రికార్డింగ్ క్లాస్తో పాటు లైవ్ క్లాసులు చెప్పడం అనేది ఒక ప్రత్యేకతగా మనం తీసుకొచ్చాం. కానీ మీకు చాలా తక్కువ ప్రైస్కి మీకు అందుబాటులో తీసుకొచ్చాము. ఆ తక్కువ ప్రైస్లో రికార్డింగ్ క్లాసులు ఇస్తూ లైవ్ చెప్తున్నాం. ఇది కొంతమందికి నచ్చట్లేదేమో, మరి ఆలోచన చేసుకోండి. అంటే మరీ తక్కువ రేటుకి ఇచ్చినా కానీ మీకు దాని మీద ఒక అంటే కొంతమందికి ఏంటంటే విలువ తెలియటం లేదు. అందుకే మీకు ఈ రోజు క్లాసులు స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అయిన తర్వాత మీకు తెలుస్తుంది ఎట్లా మనం మేనేజ్ చేయాలి ఏంటి, దాని గురించి వివరాలు మొత్తం మనం చూసుకొని మీకు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మీకు గ్రూప్ త్రీ నవంబర్లో అంటున్నారు కాబట్టి ఈ నవంబర్ సమయానికి మొత్తం మీకు క్లియర్ అయిపోతాయి. యాక్చువల్గా అప్పటి వరకు కూడా ఉండవు. నేను సిక్స్టీ డేస్ ప్రోగ్రామ్ కూడా ఒకటి పెట్టున్నాను, అన్ని చూసుకొని మేనేజ్ చేస్తాను. కాబట్టి మీరు ఈ నెంబర్కి ఎవరికైతే ఎక్స్పైర్ అయిపోయిందో ఈ నెంబర్కి ఒకసారి నాకు మెసేజ్ చేయండి. నేను మీకు కోర్సు నేను ఎక్స్టెండ్ చేస్తాను. ఒక కోర్సు సపరేట్గా డిజైన్ చేసి దాన్ని మీకు యాక్సెస్ ఇచ్చేస్తే మీకు ఒక సెంట్రల్ ఐడియా వస్తుంది. ఓకే అమ్మా. ఎవరైనా మన సంస్థ వలన ఈ మధ్యకాలంలో ఎవరైనా ఇబ్బంది పడి ఉంటే సంస్థ తరఫున, ముఖ్యంగా నా వల్ల పడ్డారు కాబట్టి క్షమాపణలు చెప్తూ ఉన్నాను. ఖచ్చితంగా మీకు సిలబస్ అవుతుంది. ఓకే, సిలబస్ అవ్వకుండా అయిపించడం మీరు అనుకోవద్దు. నేను ఆల్రెడీ ఫస్ట్ నుంచి చెప్తాను వస్తాను, ఎక్స్టెండ్ అవుద్దమ్మా, ఎక్స్టెండ్ అవుద్ది, కొద్దిగా ఓపిక పట్టండి అంటే కొంతమంది ఓపిక పట్టకుండా టక్కన అనేసేస్తున్నారు. ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. మన సంస్థ నుంచి మీకు ఎటువంటి అన్యాయం జరగదు. అన్నీ క్లియర్గా చెప్పే మేము మీకు పంపిస్తాం. ఓకేనా? అన్నీ జరుగుతాయి. కాబట్టి ఈ నెంబర్కి కానీ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కానీ ఒకసారి మీరు చేయండి. ఈవినింగ్ నేను లైవ్లో కూడా వస్తాను. ఆ లైవ్లో ఒక క్లాస్ చేసినప్పుడు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మీతో నేను లైవ్లో ఇంటరాక్ట్ అవుతాను. ఓకేనా? Thank you, thank you so much.